కానీ వాళ్ళేమో బీఆర్ఎస్కే ఒకటి లేదా రెండు కాంగ్రెస్ మెజార్టీ సీట్లు గెలవబోతున్నాయి నెక్స్ట్ బీజేపీ ఉంటుందనేది స్వయంగా ముఖ్యమంత్రి నిన్న మీడియా ప్రతినిధితో అన్నారు సో రెండో విషయం ఏంటంటే ముఖ్యమంత్రి చెప్పిన ఎన్ని నిజమైనయో ఎన్ని నిజం కాలేదు ఇప్పుడు ప్రజలకు తెలిసిపోయింది ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు చెప్పిన విషయాలు అబద్ధాలు ఎన్ని మన అసెంబ్లీ ఎలక్షన్లో అని చెప్పినవి జరిగినాయన్ని ప్రజల అనుమానంలోకి వచ్చేసింది ఆల్రెడీ దాని గురించి నేను కొత్తగా వ్యాఖ్యానం చేయాల్సిన అవసరం లేదు ఈ పార్లమెంట్ ఎన్నికల ఇష్యూ కాబట్టి చెప్తున్నారు అంటే సీట్ల విషయంలో మీరు అంటున్నారు కాబట్టి వారు అంటున్నారు సో రెండో విషయం ఏంటంటే మీ పవర్ పోగానే పవర్ ఉద్యమ సమయంలో మీకు వ్యతిరేకంగా తెలంగాణకు వ్యతిరేకంగా ఉద్యమానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళంతా మీ దగ్గరకు వచ్చి మూడు నెలలు కాకముందే అందరు మళ్ళీ మీ పార్టీ నుంచి వదులు వెళ్ళిపోయారు దాని పట్ల మీరేమనుకుంటున్నారు నాకు అర్థం కాదండి అధికారం కోల్పోయిన వెంటనే మీ చుట్టూ ఉన్న వాళ్ళ గతంలో తెలంగాణ ఉద్యమం సాగినంత కాలం తెలంగాణను వ్యతిరేకించి కేసీఆర్ను వ్యతిరేకించి తెలంగాణ ఏర్పాటుని వ్యతిరేకించిన వాళ్ళు తెలంగాణ ఏర్పాటు కాగానే మీ చుట్టూ వచ్చి చేరారు సో మళ్ళీ మీ అధికారం పోగానే మళ్ళీ వెళ్ళిపోయారు వాళ్ళ గురించి ఏంటి మీ కామెంట్ ఇప్పుడు ఏమైపోయిందంటే భారత రాజకీయాలలో మరి ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత చాలా దుర్మార్గాలు జరుగుతున్నాయండి జరిగేమైందంటే సన్ఫ్లవర్ గ్యాంగ్ ఎక్కువ తయారైపోయింది ఆ సన్ఫ్లవర్ ఏంటంటే పొద్దు తిరిగితే తిరుగుతుంది ఈ పవర్ ఫ్లవర్స్ ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్లో పోయిన వాళ్ళందరూ కాంగ్రెస్ని గెలిపిస్తారా అండి పోతున్నారా ఎందుకు పోతున్నారు వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ పనుల కోసం వాళ్ళ పైరవుల కోసం వాళ్ళ స్వలాభం కోసం పోతున్నారు అయితే మీరు చెప్పిన దాంతో నేను అన్నింటితో ఏకీభవిస్తాను ఒక పాయింట్ ఏకీభవిస్తలేను అందరూ మీరు మా అందరు పోలేదు బీఆర్ఎస్ ఒక మహా సముద్రం అరవై లక్షల సభ్యత్వం ఉన్నటువంటి పార్టీ ఎవరైనా ఎలిమినేట్ చేస్తాం ఫలాం దాన్ని అనుకుంటే తప్పదే ఆ గర్వం పనికిరాదు ఇప్పుడు మేము ఉన్నదాకా పదేళ్ళు అధికారంలో కాంగ్రెస్ అవుట్ ఆఫ్ పవర్ ఉంది కాంగ్రెస్ ఎలిమినేట్ అయిందా డెసిమేట్ అయిందా కాదు కదా చంద్రబాబు నాయుడు గారు కూడా టైంలో టూ థౌజండ్ ఫోర్ టు టూ థౌసండ్ ఫోర్టీన్ ఆయన పవర్లో లేరు అంత మాత్రం టీడీపీ డెసిమేట్ అయిందా అది భ్రమ ఒక సంస్థను ఒక శాశ్వతంగా ఉండే సంస్థను ఒక బలోపేతంగా విస్తరించినటువంటి సంస్థను డెసిమేట్ చేస్తాం ఎలిమినేట్ చేస్తామంటే అది అహంకారం తప్ప మరొకటి కాదు అది ఇంపాసిబుల్ అందులో బీఆర్ఎస్ను డెసిమేట్ చేయడం అనేది ఒక లక్ష రేవంత్ రెడ్డిలు కోటి ఇంకో వచ్చిన फर्क पड़ता है सर, सर असेंबली में सर, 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 गया। सर गया। में आपको असेंबली में एम आई एम आपको सपोर्ट कर रही थी लेकिन पार्लियामेंट इलेक्शन में बिल्कुल वो दूर हो गए आप क्या समझते हैं आप कैसा बोल रहे बोल के तो मैं आपको क्या मैं आप कैसा बोल रहे दूर हो गए आपके किसी प्रोग्राम में कहीं भी आपका जिक्र नहीं करे वो किसी भी प्रोग्राम में कहीं जिक्र नहीं करे जैसे असेंबली में उससे दूर हो गए बोलकर समझेंगे गाँव गाँव जाके आपके सपोर्ट के बारे में बात करे देखिए सुनिए भाई एम आई एम हमसे दूर हो गए बोल के कौन बोल रहे हैं जैसा असेंबली में गाँ आपका अपना गांव-गांव जाके आपको सर, आप वोट देने की अपील कर सर, रहे हैं इस बार नहीं करेंगे क्यों नहीं करेंगे रोड शो को बहुत स्पंदन अच्छे जन